రిలీజ్ చేస్తుంది, లేకపోతే వదిలేస్తుంది. తద్వారా ఎస్ మనందరూ కూడా ఇచ్చేటువంటి స్పెషల్ టెక్నాలజీ లోపల మనిషికి రిస్క్ లేకుండా చూస్తుంది. ప్లస్ ఉన్నటువంటి సింగిల్ పోర్ట్ సర్జరీ చూద్దాం. సింగిల్ పోర్ట్ సర్జరీ అంటే ఏంటి అది చూద్దాం. ఎందుకంటే ఇంతవరకు నేను చెప్పింది 3 రంధ్రాల్లోంచి, కానీ ఇప్పుడు సింగిల్ రంధ్రంలోంచి సర్జరీ చేయబోతున్నాం. అదెట్లా చేసి చూద్దాం. ఇందులో ఉన్న టైటన్ టెక్నాలజీ అంటారండి. ఒక చిన్న బాటిల్ లోపల ఒక మోడల్ పెట్టి మేము చూపిస్తున్నాం ఒక సింగిల్ రంధ్రంలోంచి సర్జరీ ఎలా చేస్తారు. ఇది రంధ్రం, దీనిలోంచి ఒక ఇన్స్ట్రుమెంట్ లోపలికి వెళ్తుందండి. ఇక్కడ ఉన్నటువంటిది మాంసం ముద్ద, కింద ఉన్నది మాంసం ముద్ద. ఈ మాంసం ముద్ద మీద మనం కట్ చేస్తాం. కట్ చేసి మళ్ళీ తాడుతో కుట్టేస్తాం. అదే ఒకే రంధ్రం నుంచి కట్ చేయగలుగుతాం. ఎలా చేస్తాం చూడండి. ఈ లోపలికి వచ్చేటువంటి ఇన్స్ట్రుమెంటు, దాంట్లో కొన్ని కాంపోనెంట్స్ ఉంటాయి. బయటకు సింగిల్ రంధ్రంలా కనబడింది, కానీ పై భాగం నుంచి ఒక లెన్స్ పైకి వెళ్ళింది. అది ఫోకస్ చేసుకోవచ్చు అండి, ఎలా కావాలో అలా ఫోకస్ చేయొచ్చు. ఆపరేటివ్ ఫీల్డ్ ఇది కాబట్టి దీన్ని చూస్తాం. చూసిన తర్వాత మరి ఆపరేషన్ ఎలా చేస్తాం, ఇది చూస్తుంటుంది కాబట్టి ఆపరేట్ చేయడానికి కింద నుంచి 2 ఇన్స్ట్రుమెంట్స్ వచ్చినాయి, ఒక రంధ్రంలోంచి 3 ఇన్స్ట్రుమెంట్లు వచ్చినాయి. ఆ వచ్చిన వాటికి టార్క్ ఎఫెక్ట్ ఉంటుంది, ఎక్కడ కావాలో అక్కడ బెండ్ చేయొచ్చు మనం. దాన్ని ఏ ఇన్స్ట్రుమెంట్ కావాలో అదే లోపల పంపించచ్చు. ఇది ఫోర్సెప్స్ అనేది పట్టుకుంటుంది అది. రెండోది హుక్ అండి. ఆ హుక్ ద్వారా మనం కట్ చేస్తున్నాం. చూడండి, డయాథర్మీ ద్వారా కట్ చేసాం, ఒక ఘాటు పెట్టాం. ఘాటు మీకు పొగ కనబడింది. ఘాటు పెట్టిన తర్వాత ఆ ఘాటును మనం కుట్టేయాలి. అంతా ఒక రంధ్రంలో జరుగుతుందని చూపించడానికి చేస్తున్న ప్రయోగం ఇది. సో దీనిలో తీసేసామండి. ఆ తర్వాత నెక్స్ట్ ఈ ఇన్స్ట్రుమెంట్స్ అక్కర్లే ఇప్పుడు మనకి. నెక్స్ట్ నీడిల్ హోల్డర్ కావాలి, ఒక సూచర్ కావాలి. ఆ సూచర్ ద్వారా దాన్ని కనుక కుట్టేసామనుకోండి, ఈజీగా మనం చేయగలిగితే that is the beauty of a single port robotic surgery. అదేంటి చూద్దాం. ఇది నీడిల్ హోల్డర్ అండి. నీడిల్ పట్టుకుంటుంది, పట్టుకొని దాంతో కుట్టేస్తుంది. ఆ కుట్టేయడం కూడా చాలా ప్రిసైజ్గా ఏది కావాలో అదే చేస్తుంది, అంతేగాని ఊగుతూ పక్కన స్ట్రక్చర్స్కి డ్యామేజ్ కాకుండా చేసేటువంటి అవకాశం ఇందులో ఉంది. కాబట్టి ఆ ప్రిసైజ్నెస్ ఎలా వచ్చింది, పైన కంటిన్యూస్ లైట్ ఉంది, ఆ దాంట్లో కింద నుంచి 2 ఇన్స్ట్రుమెంట్స్ వచ్చినాయి. ఇన్స్ట్రుమెంట్ ఏది కావాలో అది మనం మార్చుకునే అవకాశం ఉంది. అంతా కూడా ఒకే రంధ్రంలోంచి. అనస్థీషియాలో పేషెంట్ ఉన్నారండి. చూడండి, మనం చేస్తున్నటువంటి ఈ సర్జరీ ఓపెన్ సైజ్లో ఎలా చేయగలుగుతున్నామో అలా ఒక చిన్న రంధ్రంలోంచి ఇన్ని ఇన్స్ట్రుమెంట్ పంపగలడం అనేది మినిచరైజేషన్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్. అంటే అంత సన్నవి చక్కగా తయారు చేశారు, దాన్ని బయట నుంచి కంట్రోల్ చేస్తున్నాం. ఇక్కడ ఎక్కడ మా చేయలేదండి, మధ్యలో రోబో ఉంది, అయినప్పటికీ కూడా మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ తూచా తప్పకుండా ఫాలో అవుతుంది. అందువల్ల చేసేటువంటి ప్రతి సర్జరీ కూడా ఫాస్ట్గా అవుతుంది, రిస్క్ తగ్గుతుంది, సర్వైవల్ రేట్స్ పెరుగుతాయి. క్యాన్సర్ అంటే అమ్మో చచ్చిపోతాం అనే భయం నుంచి క్యాన్సర్ ఉన్నా సరే కొన్ని క్యాన్సర్స్కి, ముఖ్యంగా ప్రాస్టేట్ క్యాన్సర్స్కి రోబోటిక్ సర్జరీ ద్వారా సర్వైవల్ రేట్స్ పెరిగినాయి. లాంగ్ టర్మ్ సర్వేర్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కొత్త పేషెంట్స్ వాళ్ళు స్టిమ్యులేట్ అవుతున్నారు, మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. కాబట్టి ఎవరైనా సరే రోబోటిక్ సర్జరీ కావాలని అడిగితే ఫస్ట్ మేము చెప్తామండి, మా ఎక్స్పీరియన్స్ ప్రకారం నిజంగా is it beneficial to you, is it justified. ఎందుకంటే జరిగే సర్జరీ లోపల ఇక్కడ చూడండి, ఈ సూచర్ అయిపోయింది, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. జరిగే సర్జరీస్లో ఉదాహరణకు ఓపెన్ సర్జరీ చేసాం, ఆ యొక్క సర్వైవల్ రేట్స్ కేవలం ఒక 3 years అనుకుందాం. రోబోటిక్ సర్జరీ ద్వారా చేయడంలో మరింత డెప్త్కి వెళ్ళొచ్చు, క్లియర్ కట్గా డిలీనేట్ చేయొచ్చు. తద్వారా survival rates are more than 10 years, 15 years. So అంత అడ్వాంటేజ్ మనం పేషెంట్కి ఇచ్చినప్పుడు మాత్రమే ఈ ఎక్కువ ఖర్చు పెట్టడానికి మనం జస్టిఫై చేయగలం. అందుకే ప్రతి పేషెంట్ మనం ఆలోచిస్తామండి, ఈయనకు అవసరం ఉందా, ఆయన వచ్చిన స్టేజ్ అర్లీ స్టేజ్లో ఎవరైతే వస్తారో వాళ్ళకి robotic surgery can cure. Late స్టేజ్లో వచ్చినప్పుడు ఏ సర్జరీ అయినా ఆల్మోస్ట్ మళ్ళీ కీమోథెరపీ, రేడియోథెరపీ ఉంటుంది. అందుకే మా ఉద్దేశంలో ఎవరైనా సరే వారు కోరుకున్నటువంటి ఈ సర్జరీస్లో మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటి అంటే, వచ్చినటువంటి సర్జరీ అర్లీ స్టేజ్లో వచ్చాడా పేషెంట్, సెకండ్ అతనికి ఉన్నటువంటి ఈ సర్జరీలో సర్వైవల్ బెనిఫిట్ ఉందా లేదా, నెక్స్ట్ ఈ సర్జరీ చేసిన తర్వాత గాయం ఎక్కడ ఉంటుందా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్ అడుగుతారండి. మెజారిటీ ఆఫ్ 70 years దాటిన వాళ్ళు కూడా మాకు పేషెంట్లు వస్తున్నారు క్యాన్సర్కి, రోబోటిక్ సర్జరీ చేయమంటున్నారు, వాళ్ళు చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. పాతకాలంలో 60 దాటితే మేజర్ సర్జరీ చేయట్లేదండి, ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్పాన్ సరిగా లేదు, ఎందుకు చేయటం అని. ఇప్పుడు అలా కాదు.